DTV NEWS కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని ఇరవై తొమ్మిదవ వార్డులో గణపతి నవరాత్రులు పురస్కరించుకుని బాలదండు ఉత్సవ సమితి సభ్యులచే గణపతిని ఆహ్వానిస్తూ సాంప్రదాయానికి ఆధునికత జోడిస్తూ బాలదండు లోగోను కొబ్బరికాయతో దృష్టిహారతితో ఆవిష్కరిస్తూ ఘనంగా బాణసంచాతో సంబరాలు జరుపుకున్నారు. ఇందులో ప్రధాన సేవకు బాదవ్ రమేష్ బాబుతో పాటు ఇరవై తొమ్మిదవ వార్డు మాజీ కౌన్సిలర్ రవికంటి రాజు, డీటీవీ రిపోర్టర్ నవీన్, దండు సభ్యులు నవీన్, ప్రవీణ్, హరిప్రసాద్, మనోహర్, వేణు, పూనం, విజేందర్, సాగర్, సతీష్, యోగేష్, నితిన్, చరణ్, సాయి, రాఘవేందర్, కిషోర్, విక్రమ్, బాల్యమిత్ర సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
जय बोलो एकदंत महाराज की,
बोल गणेश महाराज की,
बालदंड गणेश महाराज की, बालदंड गणेश महाराज की, बालदंड गणेश महाराज की जय। गणेश जय, जय गणेश जय, गणेश जय, गणेश जय, गणेश। बालदंड गणेश महाराज की, बालदंड गणेश महाराज की जय। गणेश जय, श्री राम जय, श्री राम
भारत माता की, भारत माता की, भारत माता की।
బాలదండు గణపతి ఉత్సవ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత పది సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా పిల్లలతో మొదలై ఇప్పటికీ అదే ఒరవడిని కొనసాగిస్తూ మా బాలదండు గణపతి ఉత్సవ కమిటీ వారు గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారని తెలియజేస్తూ తెలియజేసుకుంటూ అందరికీ శుభాభినందనలు. ఈరోజు మా బాలదండు గణపతి వారి ఆధ్వర్యంలో, మా యొక్క సభ్యుల ఆధ్వర్యంలో బాలదండు లోగో ఆవిష్కరణ కార్యక్రమం అద్భుతంగా మా సభ్యుల సమక్షంలో, భక్తుల సమక్షంలో నిర్వహించుకోవడం జరిగింది. హాజరైన ప్రతి ఒక్కరికి ఈ బాలదండు గణపతి కమిటీ వాళ్ళకి, అలాగే బాలదండు దాతలకి, అందరికీ ఇక్కడ కార్యకర్తలుగా పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
బాల ప్రారంభమై దినదిన అభివృద్ధి చెందుతూ నేడు పదవ సంవత్సరం గణపతి నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవడానికి బాలదండు ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు లోగో ఆవిష్కరణ కావించబడినది. ఈ కార్యక్రమానికి బాలదండు ఉత్సవ కమిటీ సభ్యులందరూ మరియు ఈ వినాయక నవరాత్రులకు వారి వంతు చేయూతను అందిస్తూ వారందరికీ ఉత్సాహాన్ని నింపుతూ మా వెనుక ఉన్నటువంటి బాలదండు కార్యవర్గ సభ్యులందరికీ నిర్విరామంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ సంవత్సరంతో పది సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకుంటామని పూర్తి చేసుకోబోతున్నామని చెప్పి మరి రాబోయే కాలంలో కూడా మా అందరికీ మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ బాలదండు గణపతికి నా యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని చెప్పి ఆ భగవంతుని కృపకు అందరం ప్రార్థనలు కావాలని కోరుకుంటూ విజయవంతంగా ఈ నవరాత్రులు జరుపుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ రాబోయే వినాయక.